నిర్గమ కాండము పద్నాలుగవ అధ్యాయము మరియు యహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను ఇస్రాయేలీలు తిరిగి పీహ హీరోతు ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్య ఉన్న బయల్సెఫోను ఎదుటను దిగవలనని వారితో చెప్పుము దాని ఎదుటి సముద్రమున వద్ద వారు దిగవలెను ఫరో ఇస్రాయేలీలను గూర్చి వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేసేదని అనుకును అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచెదను అతడు వారిని తరుమగా నేను ఫరోవల్నను అతని సమస్త సేన వలనను తెచ్చుకొందును నేను ఎహోవానని ఐగుప్తీలందరూ నేను వారు అలాగు దిగిరి ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తురాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా త్రిప్పబడి మనమెందుకు ఇలాగ చేసి మన సేవలో ఉండకుండా ఇస్రాయేలీలను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి అంతట అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయాను మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములనన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయాను యహోవ ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠిన పరపగా అతడు ఇస్రాయేలీలను తరిమేను అట్లు ఇస్రాయేలీలు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయోసఫోని ఎదుటనున్న పేహ హీరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొనిరి ఫరో సమీపించుచుండగా ఇస్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీలు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి ఎహవాకు మొరపెట్టిరి అంతటి వారి మోషేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చిటకు మమ్మను రప్పించితివా మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా మా జోలికి రావద్దు ఐగుప్తీయులకు దాసుల మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా మేము ఈ అరణ్యమందు చచ్చిట కంటే ఐగుప్తీయులకు దాసుల మగుటయే మేలని చెప్పి అందుకు మోషే భయపడకుడి యహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు యహోవా మీ పక్షమున యుద్ధము చేయను మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను అంతలో యహోవా మోసేతో నీవేళ నాకు మొరపెట్టుచున్నావు సాగిపోవుడి అని ఇస్రాయేలీలతో చెప్పుము నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయము అప్పుడు ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు ఇదిగో నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును వారు వీరిని తరుముదురు నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను ఏహోవానని ఐగుప్తీయులు తెలుసుకుందురనేను అప్పుడు ఇస్రాయేలీల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను ఆ మేఘస్థంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను అది ఐగుప్తీల సేనకు ఇస్రాయేలీల సేనకు నడుమ ప్రవేశించెను అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను కానీ రాత్రి అది వీరికి వెలిగిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీల సేన ఇస్రాయేలీలను సమీపింపలేదు మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా ఎహోవ ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను నీళ్లు విభజింపబడగా ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయి ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలే ఉండెను ఐగుప్తీయులను గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్రము మధ్యమున చేరి అయితే వేకువ జామున యహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి అప్పుడు ఐగుప్తీయులు ఇస్రాయేలీల ఎదుట నుండి పారిపోదు రండి యహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి అంతలో యహోవా మోషేతో ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికి వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీదని చేయి చాపుమనెను మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పోర్లేను గనక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయి అప్పుడు యహవా సముద్రము మధ్యను ఐగుప్తీలను నాశనం చేసెను నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేశను వారిలో ఒక్కడైనను ఉండలేదు అయితే ఇస్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే ఉండెను ఆ దినమున యహోవా ఐగుప్తీల చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించెను ఇస్రాయేలీలు చచ్చిన ఐగుప్తీలను సముద్ర తీరమున చూచిరి యహోవా ఐగుప్తీలకు చేసిన గొప్ప కార్యమును ఇస్రాయేలీలు చూచిరి గనుక ఆ ప్రజలు యోవాకు భయపడి యోవా ఎందును ఆయన సేవకుడైన మోసే ఎందును నమ్మకం ఉంచిరి